కంటే చదువు లేనటువంటి మొరట మనుషుల దగ్గర దేవుని కార్యాలు చూస్తాం పసి బిడ్డల దగ్గర కూడా దేవుని కార్యాలు చూస్తాం వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు తెలుసా మమ్మీ ఎందుకు మమ్మీ అడుస్తున్నావు రా ప్రార్థన చేద్దాం దా ఏసై చేస్తాడు అంటాడు వాడు ఊరుకోరా ఏ సై చేసేది ఏమి లేదు ఊరుకోరా అంటే ఏంటి మమ్మీ శాలేమన్ ఏం చెప్పాడు మమ్మీ ఏం చెప్పాడు శాలేమన్ ప్రార్థన చేస్తే ఏసై చేస్తాడు అని రా నువ్వు అంటాడు అంటదేమో ఇద్దరు ఎవరు సోదోళ్ళు ఏమేమి ఉంటుంది కదా ఏపా సోది ఏంటో జరిగేది ఆయన చెప్పాడు చెబుతాడు అంటది వాడు ఆశ్చర్యం అన్నేమో అట్ట చెబుతాడు మా అమ్మేమో ఇట్లా అంటది ఎవరిని నమ్మాలో ఏమని వాడు అయోమయంలో పడతాడు స్తోత్రం హలో లుయా సిగ్గు తెచ్చుకోవాలా పెద్దోళ్ళైన వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలా వాడు పసిబిడ్డ వాడు నమ్ముతున్నాడు మమ్మీ నాన్నకి సమస్య వచ్చింది ప్రార్థన చేయమన్నాడు కదా చాలేమన్నా విశ్వాసంతో ప్రార్థన చేయమన్నాడు కదా స్వస్థత వచ్చింది అన్నాడు కదా మీ ప్రార్థన చేద్దాం పసిబిడ్డ విశ్వాసం మీరు నమ్మండి అని నా సొంత మేనకోడల జీవితంలో జరిగింది వాళ్ళకు పాప భార్యాభర్త ఇద్దరూ కొన్ని కారణాలను బట్టి విడిపోయారు విడాకులు కూడా అయిపోయినాయి విడాకులు కూడా అయిపోయినాయి ఆ చిన్న బిడ్డ కొన్ని సం ఏడేళ్ళు అయింది ఏడు సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు డివైడ్ అయ్యి ఆ బుడ్డదానికి బుడ్డది పసిబిడ్డ ఉన్నప్పుడు విడిపోయారు దానికి ఆరు ఏడు ఏడు సంవత్సరాలు దాటినాయి మరి ఏడేళ్ళు అంటే మరి వాళ్ళ లైఫ్లో బాగుండాలి కదా తల్లిదండ్రుల చింత మరి ఆ పిల్ల జీవితం ఏంది మరి అన్నట్లుగా ఆలోచించి నన్ను వదిలిచ్చారు మరి అమ్మాయికి మరి విడాకులు అయిపోయినాయి కదా అమ్మాయి లైఫ్ ఏంది వాళ్ళ కుమార్తె మా నూరాల సంగతి నేను దాని దగ్గర పిలిచే బుడ్డదాన్ని వాళ్ళ అమ్మని కాదు కూతుర్ని పిలిచా దగ్గరికి తీసుకొని అమ్మా మీ నాన్న మిమ్మను వదిలేశాడు ఏడు సంవత్సరాలు అయిపోయింది మిమ్మ ఒంటరిగతిగా ఉంది నువ్వు పసిబిడ్డవి మరి మెమ్మ జీవితం ఏంటమ్మా మరి ఏదన్నా ఆలోచన చేద్దామా అన్న అంటే నేను ఇష్టపడి కాదు దాని మైండ్ తెలుసుకోవాలని అడిగారు నిజంగా దేవుడే దీనికి సాక్షి అయితే ఆ చిన్నది నా దగ్గరికి వచ్చి కన్నీళ్ళతో అన్నది మేనగోడలు కూతురు అంటే నేను దానికి తాతనే అక్క కూతురు కూతురు అన్నమాట తాతయ్య మా డాడీ వస్తాడు తాతయ్య అంది ఎట్లా వస్తాడమ్మా ఏడేళ్ళయింది రాలేదుగా అన్నా కా తాతయ్య నేను రోజు ప్రార్థన చేస్తున్నా మా డాడీ వస్తాడు అది ఎంత జ్ఞానంగా మాట్లాడిందంటే నాకైతే విశ్వాసం ఉంది తాతయ్య తెలుగు పదాలు కూడా నత్తి నాకైతే విశ్వాసం ఉంది తాతయ్య మా డాడీ వస్తాడు అంది ఇక నేను ఫ్యామిలీకి వెళ్ళి చూశా దాన్ని దగ్గరకు తీసుకుని కన్నీళ్ళతో ఏసయ్య ఈ చిన్నదాని విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు ఈ పసిబిడ్డ వీసుమంతా కూడా లాజిక్ పట్టించుకోకుండా వీసుమంత కూడా అనుమానం లేకుండా ఇది పలికిన ఈ మాట నువ్వు విన్నావు నీ సన్నిధిలో వినబడింది ఏసుములో ఇదే జరుగునుగాక జరుగునుగాక అని దాన్ని ముద్దు పెట్టుకొని ఇక ఆ ప్రస్తావన ఇక ఎత్తల అనతి కాలంలోనే మరి ఆ బిడ్డతో దేవుడు మాట్లాడాడు ఆ పిల్ల తండ్రితో తను కదిలించబడి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి మాట్లాడుకొని కలుసుకొని ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా ఆయన మారు మనసు పొంది బాగ పొంది నా దగ్గర పరిచారు కూడా అయ్యాడు ఆయన నాకు సాకారిగా మారాడు అంతేకాదు ఇది ఇంకో పని కూడా చేసింది ఈ పుట్టదే తల్లిదండ్రుని కలపమని ప్రార్థన చేసింది వాళ్ళిద్దరు ఏడు సంవత్సరాల తర్వాత తిరిగి ఒక కుటుంబంగా చేర్చబడితే నాకొక తమ్ముణ్ణి అని కూడా ప్రార్థన చేసిందంట ఇప్పుడు ఆశీర్వాద పాలనేవాడు పుట్టాడు నేను ఎందుకు చెప్తున్నానంటే నా ఫ్యామిలీ మ్యాటర్ని ఉల్లాసంగా చెప్పటం కాదు జీవితాలు పతనమై కుటుంబాలు చల్లా చెదురైపోయి ప్రయత్నాలు విఫలమైపోయి మూడు బారిన జీవితాలుగా మారిపోయిన బ్రతుకులు చాలా ఉన్నాయి పసిబిడ్డ విశ్వాసం నా మనిషి అని నేను గొప్ప చెప్పుకోవటం కాదు ఎవరైతేనే పసిబిడ్డ ఏ కార్యమైనా నా తమ్ముళ్ళారా నా చెల్లెళ్ళారా నేను నేర్చుకుంది కూడా అదే నాకు అసాధ్యమే కానీ నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు ఊళ్ళో కోటం పెడితే ఎవరన్నా వస్తారు కానీ ఏడెనిమిది కిలోమీటర్లు అవతలికి పోయి ఆడో ఎడారిలో దేవులాడి పెడుతున్నాడు ఎట్లా ఆడ అన్నారు మన పరిచారకులు కూడా కొంతమందికి డౌటే అన్న చర్చి దగ్గర పొలాల్లో అయితే బాగుంటుంది కానీ ఇంత దూరం ఏందో అనుకుంటేనే పరిచర్య చేశారు తర్వాత ఇక బస్సులు ట్రాక్టర్లు లారీలు టాటా ఏసీలు కార్లు జీపులు బైకులు వస్తా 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 పందిళ్ళన్నీ నిండిపోతే ఒకళ్ళు మొక్కళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్నారు దేవుని ఇప్పుడు నేను నమ్ముతా అంతే నేను నమ్ముతానండి నేను సోది ప్రశ్న లేని దేవుణ్ణి అట్ట ఎట్ట జరిగిద్ది ఇది ఎట్ట జరిగిద్ది కష్టమేమో ఈ ఉండవు అట్ట అంటో నా పక్కన ఉన్నా కూడా చిరాకు పుట్టిద్ది నాకు తొందరగా గీందా మధ్య నుంచి తీసే ప్రభు అని ప్రార్థన చేస్తాను ఇక్కడ నుంచి ఈ దరిద్రం అయిపోయింది నాకు ఈ సడుగూడు గోనుగోడైన ఎవరైనా సరే ఇది ఎట్ట జరిగింది అట్ట జరిగింది ఎట్ట జరిగిద్ది అని ఏదో పనికి మళ్ళీ అవిశ్వాసం మాటలు మాట్లాడితే చిరాకు నాకు టోస్ అవుతాను అనుకుంటా విశ్వాసాన్ని వృద్ధి పొందించే మాట ఉండాలి మన నోట మనకు అసాధ్యమే కానీ మన ప్రభువుకు సాధ్యం కాదేమి లేదో సై చేస్తాడంతే అల్లకెళ్ళి అంతే చూశాను నేను మీకు డౌట్గా ఉంది కదా ఇక్కడికి ఎవరు వస్తారని చూడండి ప్రస్తుతానికి మాత్రం మీరు ఏం ప్రశ్నలు అడగొద్దు మీరు పరిచయం చేయండి ఏ సై మీకు చూపిస్తాడని చెప్పాను ఈ సంవత్సరం ఇంకా పెంచి పందిళ్ళు వేస్తే మళ్ళీ డౌటు చూడండి అన్న మూడో రోజుకి అది కూడా పట్టకుండా ఫుల్ మరి ఏం కార్యాలు ఇవన్నీ చెప్పండి ఓ రాజకీయ నాయకుడు అంత మీటింగ్ పెట్టాలంటే కోట్లు ఖర్చు పెట్టాల బిర్యానీ ప్యాకెట్ ఐదు వందలు బిర్యానీ ప్యాకెట్ ఐదు వందలు ఏమన్నా మళ్ళీ వాడికి బస్సు లారీ అప్పుడు ఆ బిర్యానీ తిని దాగి లారీ ఎక్కి అప్పుడు వేస్తాడు దిగిన దాకా వేస్తాడు దిగిన తర్వాత ఆప ఆప లారీ ఆపంటాడు ఏందిరా దిగింది సరే వాడికి మళ్ళీ మళ్ళీ కత్తి ఆఫ్ ఆప ఏంటి అంటే ఆకలి అవుతుందంటే నేనేం బిర్యానీ ఇచ్చానా నేనేమన్నా ఎడార్లోకి పరిగెత్తారు ఏ సునాముల్లో ఆయన చేసే కార్యాలు ఆయన మాట్లాడితే జరిగింది ఈరోజు ఇంతమంది ఏదర్ మీ ఇంటికి వచ్చి నేను ఏమైనా పిలిచానా మరి ఎందుకంటే హడావుడికి పరిగెత్తారు ఆయన మాట్లాడాడు నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తా ఈరోజు ఎవరితో మాట్లాడాలో ఎవరిని కలుసుకోవాలో నువ్వే దర్శించు తీసుకుంటా నేను ప్రార్థించిన ఒక్కోసారి ప్రార్థన కూడా చేయకుండా అడ్డం పడతా ఆయన నా బిడ్డలు ప్రార్థన చేస్తారు వారి ప్రార్థన నా ప్రార్థన మీ ప్రార్థన ప్రతి ఆదివారం శుక్రవారం విస్తారమైన ఆత్మలో ప్రతి కార్యం అంతే ప్రతి కార్యం అంతే కాబట్టి మీ అందరికీ చెప్తున్న ఒక చదువు లేని విద్యా విహీనుడు విశ్వాసం ఇచ్చినట్టుగా ఒక పసిబిడ్డ దేవుని వాక్యాన్ని నమ్మినట్టుగా నువ్వు నమ్మితే విశ్వసించగలిగితే ధైర్యం తెచ్చుకోగలిగితే ఎంత బాగుండు నువ్వు దేవుని అలానే నమ్మగలిగితే ఎన్ని కార్యాలు చూస్తావు నువ్వు కాబట్టి అనుమానాలు తీసేయి చెప్పు ఏం మందు ఏసు రక్తం మందు చెప్పు ఏం చెప్పింది ఏం కొట్టే అసలమ్మ ఏసు రక్తం మంది అండి దేవునికి మహిమ చూడటానికి విశ్వాసం వెర్రి చర్య లాగుంటుంది కానీ చివరికి విశ్వాసం వెర్రి చర్య అన్నవాడు వెర్రిడైపోతాడు అంతే మీ అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు వరుసగా టపా చెప్పేసేయండి విశ్వాసమే మన విజయ రహస్య చెప్పండి రైట్ విశ్వాసం ద్వారానే నిత్య జీవం అవునా విశ్వాసం ద్వారానే అద్భుతాలు సూచక్రియలు మహత్కార్యాలు చెప్పండి రైట్ స్వస్థత కూడా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని విశ్వాసం ద్వారానే స్వస్థత నమ్మాలి ఓకేనా విశ్వాసం ద్వారానే బలహీనతలలో నుండి విడుదల విశ్వాసము ద్వారానే ఆత్మీయ జీవితంలో పడతా లేగుస్తా పడతా లే పరిస్థితుల నుంచి నిలదొక్కేటువంటి బలం విశ్వాసం ఉంచినోడికి ఇవ్వగలుగుతాడు ఇంకా విశ్వాసం ద్వారా ఎన్ని ఉన్నాయో కాబట్టి మీ అందరూ కూడా విశ్వాస విషయమే బలవంతులు కండి దేవుని బలమైన కార్యాలు త్వరలో చూస్తారు పైకి లేచి నిలబడండి